నెల్లూరు జిల్లా వరికుంటపాడు ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో 3000 రూపాయల పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా మేకపాటి చేతుల మీదుగా లబ్ధిదారులకి పెన్షన్లు అందజేశారు. అనంతరం రాజగోపాల్రెడ్డి మాట్లాడారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్న ఘనత సీఎం జగన్మోహన్రెడ్డికే దక్కుతుందన్నారు. 2024 ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్రెడ్డిని, నియోజకవర్గ ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్రెడ్డి అని నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. అనంతరం ధర్నాలో ఉన్నటువంటి అంగన్వాడీ సిబ్బంది ఒక్కసారిగా మేకపాటిని చుట్టుముట్టేశారు. తమ హక్కులు, డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తమకు న్యాయం చేయాలని ఆయనకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి తహసీల్దార్ మల్లికార్జున, ఎంపీడీఓ చేవూరి శ్రీదేవి, మాజీ ఏఎంసీ చైర్మన్, మండల కన్వీనర్ తిరుపతి నాయుడు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతో కొంత పెంచాలి కదా సార్, గట్టిగా పెంచకుండా మేము పెంచినట్టు ఎట్లా సార్? ఎంతో కొంత పెంచితే కదా సార్ మేము.
అయిపోతుంది, అయిపోతుంది. మీరు హ్యాపీగా ఉండండి. మిమ్మల్ని పండగ మంచిగా చేసుకునేటట్టు చేస్తాం.
జిల్లాలి అంగన్వాడీ ఐక్యత.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెన్షన్ కార్యక్రమం ఆయన నిన్ననే ప్రారంభించారు. నిన్న ప్రారంభిస్తూ చాలా పండగ వాతావరణంలో ఆయన ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. అదే టైంలో మనం కూడా మొత్తం రాజధాని అంతా, మొత్తం మన స్టేట్ అంతా ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క ఇన్ఛార్జీలు, ప్రతి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2750 రూపాయలది 3000 రూపాయలు చేశారు. రేపు 14వ తేదీ సంక్రాంతి పండుగ వస్తుంది. పేదలందరికీ కూడా సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకోవాలి అనే ఉద్దేశంతో కరెక్ట్గా 10 రోజుల ముందు ఈ ప్రోగ్రాము జరిపించడం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసింది మొదలు ఆయన ప్రతి కార్యక్రమం కూడా ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడతాము, ఏ విధంగా వాళ్ళ బాగోగులు ఉంటాయి అనే ఉద్దేశంతో ఆయన ఆలోచిస్తూ వచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని పెట్టి ఆ ప్రోగ్రాం తోటి బీదవాళ్ళు ఆ నవరత్నాలతోటే బ్రతకగలిగే పద్ధతిలో ప్రవేశపెట్టాడు ప్రతి ఒక్కటి. అంటే ఆయన వయసుకు తగ్గట్టు పిల్లలు 4 సంవత్సరాల బిడ్డని స్కూలుకి పంపిస్తే వాళ్ళకి షూ, సాక్సులు, డ్రెస్సులు, మధ్యాహ్నం స్కూల్లో భోజనాలు ఇవన్నీ పెట్టి పిల్లల్ని మొత్తం మీద మనం మన డ్యూటీ ఏంటంటే పిల్లల్ని కని జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తున్నాం. వాళ్ళ మంచి చెడ్డలు అన్నీ పిల్లల భవిష్యత్తు అంతా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. వయసు వచ్చిన ముసలి వాళ్ళకి ఈ పెన్షన్ అనేది ఆయన 3000 రూపాయలు చేసి ఈరోజు పాత రోజుల్లో ఇళ్లల్లో కూడా ఎవరైనా కోడళ్ళు అంటే కూతుర్లు ఎట్లయినా చూస్తారనుకోండి, కోడళ్ళు అత్తామామలు చూస్తారో లేదో కానీ ఇప్పుడు మాత్రం చాలా ప్రేమతో చూస్తుంటారు. వాళ్ళకి 3000 పెన్షన్ వస్తుంది. వాళ్ళకి ఏ రూపంలో కూడా ఒక 500 కూడా ఖర్చు కాదు ముసలి వాళ్ళకి. మిగతా 2500 వాళ్ళ దగ్గరనే లాకర్లో పెట్టుకున్నట్టు పెట్టుకుంటారు. అదేంటే ఎప్పుడైనా డబ్బులు అవసరము అర్జెంటుగా కావాలనుకుంటే మా అమ్మ మా నాయన దగ్గర ఉండాలి అనుకుంటాడు కొడుకు. అటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచారు. ఆయన సీఎం అయింది మొదలు ప్రజల గురించే ఆలోచించారు కానీ ఆయన వేరే విధమైన ఆలోచనలు ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధమైన ఆలోచనలు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఏం చెప్తున్నారు, స్టేట్ డెవలప్మెంట్ ఎంతవరకు జరిగింది, ఏమి జరిగింది అని చెప్తున్నారు. స్టేట్ డెవలప్మెంట్ ఏమి జరిగిందో లేదో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళ టైంలో వాళ్ళ సుమారైన లీడర్ మొదలు పెద్ద లీడర్ వరకు బాగా సంపాదించుకోవటం మాత్రం జరిగింది. మిగతా వాళ్ళందరినీ గాలి వదిలేశారు. ఇవన్నీ అడిగించుకుంటే స్టేజ్ వస్తాదని బహుశా ఏ లీడర్ కూడా ఏ సీఎం కూడా ఆలోచించినట్లేదు. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఒక ఆయన ఎమ్మెల్యేగా నిలబడతాడు, ఓ 10 కోట్లు ఖర్చు పెడతాడు. 10 కోట్లకి వడ్డీ వేసి మళ్ళా ఎలక్షన్లకి కావాల్సిన కాడికి సంపాదించాలా అనే ఉద్దేశం ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అదే ఆలోచనలో ఉంటారు. ఎవరైనా సరే, అంటే నేను మిగతా కాన్స్టిట్యున్సీ గురించి నేను చెప్పను, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మాకన్నా ముందు 77 సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, మాకన్నా ముందు ఒక 10 మంది 15 మంది దాకా ఎమ్మెల్యేలు అయ్యారు. ఉదయగిరికి ఏ లీడర్ ఏం పెట్టారు అనేది బహుశా ఇప్పుడు అలీ గారు చెప్పారు కదా, ఆ పద్ధతిలో ఎవరు ఏమి డెవలప్ చేశారు అనేది మీరు కూడా మీకు అందరికీ కూడా తెలుసు. కనీసం
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.